ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావు స్టేట్మెంట్ ను సిట్ అధికారులు రికార్డ్ చేస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏం చెప్పాలనుకుంటున్నారు అని ప్రశ్నించారని తెలుస్తోంది. కేసు నమోదైన వెంటనే విదేశాలకు ఎందుకు వెళ్లారు అని అడిగారని సమాచారం. హార్డ్ డిస్క్లను ఎవరు ధ్వంసం చేశారు? మీ ఆదేశాలతోనే ప్రణీత్ రావు హార్డ్ డిస్క్లను ధ్వంసం చేశారా అని సిట్ అధికారులు ప్రశ్నించినట్లుగా తెలుస్తోంది. స్పెషల్ ఆపరేషన్ టీంను ఎవరు చెప్తే ఏర్పాటు చేశారు అని సిట్ అధికారులు అడిగారని తెలుస్తోంది. హార్డ్ డిస్క్ల ధ్వంసం వెనుక కుట్ర స్పష్టంగా కనిపిస్తోంది అని సిట్ అధికారులు స్పష్టం చేశారని తెలుస్తోంది. శ్రవణ్ రావుకు ఎస్ఐబితో సంబంధం ఏంటి అని సిట్ అధికారులు నిలదీశారని సమాచారం. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావు స్టేట్మెంట్ ను సిట్ అధికారులు రికార్డ్ చేస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏం చెప్పాలనుకుంటున్నారు అని ప్రశ్నించారని తెలుస్తోంది. కేసు నమోదైన వెంటనే విదేశాలకు ఎందుకు వెళ్లారు? హార్డ్ డిస్క్లను ఎవరు ధ్వంసం చేశారు? మీ ఆదేశాలతోనే ప్రణీత్ రావు హార్డ్ డిస్క్లను ధ్వంసం చేశారని సిట్ అధికారులు ప్రశ్నించినట్లుగా తెలుస్తోంది. స్పెషల్ ఆపరేషన్ టీంను ఎవరు చెప్తే ఏర్పాటు చేశారు అని సిట్ అధికారులు అడిగారు. హార్డ్ డిస్క్ల ధ్వంసం వెనుక కుట్ర స్పష్టంగా కనిపిస్తోందని సిట్ అధికారులు స్పష్టం చేశారని తెలుస్తోంది. అలాగే శ్రవణ్ రావుకు ఎస్ఐబితో సంబంధం ఏంటి అని సిట్ అధికారులు నిలదీసినట్టుగా సమాచారం.